Mahabubabad జిల్లా డోర్నకల్ నియోజకవర్గం kuravi మండలం అయ్యగారిపల్లి గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పేదవాడికి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ జాతర రామచంద్ర నాయక్ పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ చేశారు. ప్రతి పేదవాడికి దళిత సంబంధం రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అండగా సన్నబియ్యం కార్యక్రమం తీసుకొచ్చిందని, గత ప్రభుత్వాలు మరిచాయి, ప్రజలకు దొడ్డు బియ్యం పంపిణీ చేశారని, కానీ ఈ ప్రభుత్వం సన్నబియ్యం ప్రజలకు పంపిణీ చేస్తుందని, ఏ రాష్ట్రంలో లేకుండా వెళ్ళినటువంటి పథకాన్ని తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తుందని, ఇకనైనా ప్రతిపక్షాలు మారి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం మానేసి అభివృద్ధికి సహకరించాలని, గత ప్రభుత్వాలు చేసినటువంటి లక్షల కోట్ల అప్పులను ఈ ప్రభుత్వం తీరుస్తుందని, ప్రజలకు అన్ని పథకాలు అమలు చేస్తుందని చెప్పారు.
మా సోదరులు నూకల వేణుగోపాల్ రెడ్డి గారికి, బండి వెంకటరెడ్డి గారికి, గార్లపాటి వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా ఐఎంఏ సీనియర్ నాయకులు, సీనియర్ డాక్టర్స్, పది సంవత్సరాల అరాచకత్వాన్ని, దోపిడిని దోపిడీకి విసుగెత్తి తెలంగాణలో ప్రజాపాలన రావాలి, ఒక స్వేచ్ఛాపూరితమైన పరిపాలన సాగాలి అని చెప్పేసి మీరందరూ మరి రేవంత్ రెడ్డి గారిని ఇక్కడ డోర్నకల్లో నన్ను ఆదరించి భారీ మెజారిటీతోనే గెలిపించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడ్డాక, రాష్ట్రం ఏర్పడిన నాటికి, మన ప్రభుత్వం ఏర్పడిన నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దాదాపు ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో మరి మన రాష్ట్రాన్ని, ప్రభుత్వాన్ని మనకు అప్పచెప్పారు. ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేసి వాళ్ళు గత పది సంవత్సరాల్లో ఏం చేసిరంటే కాళేశ్వరం కూలిపోయే కాళేశ్వరం, అదేవిధంగా మరి వాళ్ళ కాంట్రాక్టర్లు, వాళ్ళ నాయకులు బతికే బతకడానికి చెరువులలో చిన్న చిన్న పంది గుంటలు తవ్వినట్టు చెరువు మిషన్ కాకతీయ పనులు, అదేవిధంగా మిషన్ భగీరథ పైపులు లీకేజీలు నెలకోసారి అయ్యే మిషన్ భగీరథ పనులు మాత్రమే చేసేది. వాస్తవంగా కాళేశ్వరానికి అయిన ఖర్చు లక్ష కోట్లు, మిషన్ భగీరథకు అయింది నలభై వేల కోట్లు, మిషన్ కాకతీయకు అయింది ఇరవై రెండు వేల కోట్లు, మొత్తం కలిపితే లక్ష లక్ష అరవై వేల కోట్లనే ఈ మూడు ప్రాజెక్టులు అయిపోయినాయి. కానీ గత ప్రభుత్వం దాదాపు ఎనిమిది లక్షల కోట్ల అప్పులు ప్రజల మీద భారంగా మోపి మరి అప్పుల కుప్పలుగా చేసి ఆ ప్రభుత్వాన్ని మనకు అప్పచెప్పిపోయారు. మన కావురు మన సాంబశివరావు గారు చెప్పినట్టు కూనమనేని సాంబశివరావు గారు చెప్పినట్టు కావాలనే ఓడిపోయి కేసీఆర్ అదృష్టవంతులయ్యిండు. మరి ఈరోజు ప్రభుత్వం పోరాడి ప్రభుత్వం తెచ్చుకొని మనం దురదృష్టవంతులైనాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే అంత అతలాకుతలంగా మారిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అన్నలారా, పద్దెనిమిది వేల కోట్ల మిగులు బడ్జెట్తో ఏర్పడ్డ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు తిరిగేసరికి ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో, అక్కడ కేంద్రం నలభై వేల కోట్ల అప్పులో ఉన్నదాన్ని దాదాపుగా నూట ముప్పై లక్షల కోట్ల నూట ముప్పై లక్షల కోట్ల అప్పుల్లో మోడీ తీసుకెళ్తే ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు తీసుకెళ్లిన పరిస్థితి మనం చూసినాం. మిత్రులారా, మరి రాష్ట్ర పరిస్థితి ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా కానీ ఆర్థిక వ్యవస్థలో ఉన్న లొసుగుల్ని అధిగమించి దుబారా ఖర్చులు చేయకుండా అవినీతిని తగ్గించి అనవసరమైన ఖర్చులు తగ్గించి మీకు ఇచ్చిన హామీల మేరకు ప్రతి హామీ నిలబెట్టుకోవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందు సాగుతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిగా ప్రభుత్వం ఏర్పడ్డ నలభై ఎనిమిది గంటల్లోనే మా ఆడబిడ్డ పడుచులు, మా ఆడబిడ్డలు ఆర్టీసీ బయాస్ బస్సు ప్రయాణంలో ఉచితంగా ప్రయాణించే ఒక అవకాశాన్ని కల్పించారు. ఆరోగ్యశ్రీ గత పది సంవత్సరాల్లో నిర్లక్ష్యానికి గురైన ఆరోగ్యశ్రీ బీమా బీమా పథకాన్ని ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంచి దాదాపు రెండు వందల అరవై నాలుగు కొత్త జబ్బుల్ని కూడా ఆరోగ్యశ్రీలో చేర్చడం జరిగింది. మోకాల చిప్పల ఆపరేషన్లు కావచ్చు, క్యాన్సర్ జబ్బులు కావచ్చు, గుండె జబ్బులు కావచ్చు, వివిధ రకాల జబ్బుల్ని మరి ఆరోగ్యశ్రీలో తెచ్చి ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచడం జరిగింది. ఆ తర్వాత నిరుపేద కుటుంబాలకు రెండు వందల యూనిట్ల వరకు ప్రతి నిరుపేద ఇంటికి వాడుకునే కరెంటు కూడా ప్రభుత్వమే భరించే విధంగా ఉచితంగా కరెంటు అందించడం జరుగుతూ ఉంది. గ్యాస్ ఐదు వందల ప్రతి సిలిండర్కి ఐదు వందల రూపాయల సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం భరిస్తూ ఉంది. ఆ తర్వాత ఇందిరమ్మ ఇండ్లు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి నిరుపేదకు చేరే విధంగా మరి ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని కూడా మరి కొంత సార్ట్అవుట్ చేస్తూ ఉన్నారు. ఈ నెలాఖరికి మరి వారందరికీ ఆర్డర్స్ ఇచ్చే పరిస్థితి. ఈలోపు చాలామంది ఇక మీరు దశల దశల వారీగా మీరు మూడు సార్లు రైతు రుణమాఫీ చేసిరు, బాగానే ఉంది, కానీ రైతు భరోసా ఇవ్వకపోతే గ్రామాలలో తిట్టుకుంటారు మిమ్మల్ని అని చెప్పి చెప్తే రైతు బంధు, రైతు భీమా, రైతు మాఫీని ఆపి, రుణమాఫీని ఆపి మరి రైతు భరోసా కార్యక్రమాన్ని చేపట్టుకోవాల్సి వచ్చింది. పెట్టుబడి సాయంగా అందరికీ రైతు రుణ రైతు భరోసా ఇవ్వాలి అని చాలామంది డిమాండ్ చేయడంతో రుణమాఫీని తాత్కాలికంగా ఆపి మరి రైతు భరోసా కార్యక్రమం చేపట్టినాం. అదేవిధంగా రైతులకు సన్న ఒడ్లు పండించిన రైతులందరికీ గిట్టుబాటు ధర ఇరవై రెండు వందలు ఇస్తూనే మరి క్వింటాకు ఐదు వందల చొప్పున బోనస్ కూడా ప్రకటించి ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి పెద్ద రైతులు దాదాపుగా లక్ష నుంచి రెండు లక్షల మరి సన్న బియ్య సన్న బియ్యం పండించిన రైతులకు లక్ష నుంచి రెండు లక్షల మరి ఆర్థిక సహాయం బోనస్ ద్వారా అందిందని తెలియజేస్తా ఉన్నా. సంవత్సరానికి రైతులు వాడే కరెంటు, మోటార్లకు వాడే కరెంటు పదకొండు వేల కోట్లు ప్రభుత్వమే భరిస్తూ ఉంది. రైతు బీమా కోసం పదహారు వందల కోట్లు, పంట బీమా కోసం పదిహేను వందల కోట్లు రైతుల పక్షాన ప్రభుత్వమే చెల్లించి మరి బీమా పథకాన్ని కూడా ముందు కొనసాగిస్తూ ఉన్నాం. విద్యార్థులకు గత పది పదిహేను సంవత్సరాల్లో విద్యార్థులను అదేవిధంగా విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసి, నిర్లక్ష్యం చేసి యువకులందరినీ మోసం చేసిన గత ప్రభుత్వం అయితే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు భర్తీ చేసినాం. పదిహేను వందల పదిహేను వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు, పదహారు వేల మరి స్టాఫ్ నర్సులు, అదేవిధంగా రెండు వేల జూనియర్ లెక్చరర్లు, ఎనిమిది వేల గురుకుల పాఠశాలలో అధ్యాపకులు, పదకొండు వేల గవర్నమెంట్ పాఠశాలలో అధ్యాపకులను భర్తీ చేసినాం. ముప్పై రెండు వేల మంది అధ్యాపకులను ప్రమోషన్లు ఇచ్చి అందరినీ కోరిన చోట ట్రాన్స్ఫర్లు చేయడం జరిగింది. అదేవిధంగా మిత్రులారా, నిరుద్యోగ యువతకు యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇస్తూనే ఇంకా ఎవరైనా మిగిలిపోయిన నిరుద్యోగ స తమ్ముళ్ళు ఉంటే యాభై వేల నుండి నలభై నాలుగు లక్షల వరకు వారికి ఆర్థిక సాయం అందించడం కోసం, వారు స్వయం ఉపాధి కల్పించుకోవడం కోసం మరి రాజీవ్ యువ వికాసం అనే పథకాన్ని కూడా మొన్న ప్రకటించడం జరిగింది. అందులో forward caste, economically weaker section ten percent, అదేవిధంగా బీసీలు, దళిత గిరిజన సోదరులు, మైనార్టీ సోదరులందరూ ఆ రాజీవ్ యువకి వికాసం అనే పథకాన్ని అందిపుచ్చుకునేలాగా మరి తొమ్మిది వేల కోట్లు నిధుల్ని మరి ప్రజలకు, ముఖ్యంగా యువతకు అందించబోతున్నాం. మరి ప్రతి వర్గాన్ని, ప్రతి సామాజిక వర్గాన్ని ఆదుకునే విధంగా రైతాంగం కావచ్చు, మా మహిళలు కావచ్చు, మా యువకులు కావచ్చు, అదేవిధంగా ఉద్యోగస్తులు కావచ్చు, అన్ని సామాజిక వర్గాల్ని కేవలం అనతి కాలంలోనే, కేవలం సంవత్సరం కాలంలోనే ఇవన్నీ చేపట్టినాం. మిత్రులారా, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా ఉన్నా. గత పది సంవత్సరాల పాలనలో ఇందిరా రైతు భరోసా, రైతు బంధు ఐదు వేలు, మా బతుకమ్మ చీరలు మా అక్కలకు మూడు వందల చీరలు ఇచ్చారు. అవి కాకుండా ఇంకేమైనా ఇచ్చింటే ఒకసారి చేతులు ఎత్తాలి.
రైతు బంధు కాకుండా దళిత దళిత గిరిజన సోదరులకు అన్నారు, ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు. మండలానికి యాభై పడక పడకల ఆసుపత్రి అన్నారు, ఎక్కడ కట్టిన దాఖలాలు లేవు. అదేవిధంగా కేజీ టు పీజీ నిర్బంధ విద్య, ఉచిత విద్య అందిస్తా అన్నారు, ఎక్కడ అందియలే. లక్షల ఎకరాలు సాగునీరు పారిస్తామని చెప్పారు, కానీ ఉన్న కాలువలో పూడికలు తీయలే. మరి గత ప్రభుత్వం చేసిన పాపాలకు ఈరోజు మనకు శాపంగా మారింది, వాస్తవా కాదా మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. మిత్రులారా, నిరుద్యోగ భృతి అన్నారు, మూడు వేలు మేము మూడు వేలు ఇస్తామంటే మూడు వేల పదహారు నూట పదహారు ఇస్తామన్నారు, ఇచ్చిర్రా? ఇయ్యలే. దళితులకు దళిత బంధుని ప్రకటించిర్రు, ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు. యాదవులకు గొర్రెలన్నారు, ఒకటే రెండు రెండు యూనిట్ల గొర్రెలను వారికి ఇచ్చిందే వీరికి, వీరికి ఇచ్చిందే వారికి ఇచ్చినట్టు చేసిరు, కానీ ఎక్కడ యాదవ సోదరులను ఆదుకున్న పరిస్థితి లేదు. మసిపూసి మారేడుకాయలు చేసి పది సంవత్సరాలు కాలం గడిపి కేవలం రైతు బంధు అనే ఒకే ఒక పథకంతో మరి పది సంవత్సరాలు రేషన్ కార్డు కల్పించి ఆ రేషన్ కిరాణా షాపుల ద్వారా సన్న బియ్యాన్ని అందించి సన్న బియ్యంతో పాటు ఇంకొక మూడు రకాల నిత్యావసరాల కిరాణా సరుకులు కూడా అందించాలనే కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా ధరణిలో ఉన్న లొసుగులు లోటుపాట్లన్నీ సరిచేసి భూమాత పోర్టల్ కొత్తగా తీసుకొచ్చి ధరణి సమస్యలను కూడా పరిష్కరించబోతా ఉన్నాం. అవి మాత్రమే కాకుండా మా ఆడపడుచులకు, డ్వాక్రా గ్రూప్ మహిళలకు ఆర్థికంగా వడ్డీ లేని రుణాలు ఇవ్వబోతా ఉన్నాం. ప్రతి మండలానికి రెండు కోట్ల రూపాయలు ఆర్థిక సాయం చేయబోతా ఉన్నాం. మా ఆడబిడ్డల్ని బలోపేతం చేయడం కోసం, ఆర్థికంగా మిమ్మల్ని ముందు నడపడం కోసం ముఖ్యమంత్రిగా పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఆశ్రమ పాఠశాలల్లో, గురుకుల పాఠశాలల్లో, గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే విద్యార్థులకు యూనిఫామ్స్ కుట్టే కార్యక్రమం కూడా మా డ్వాక్రా గ్రూపులకే అప్పచెప్పినాం. మహిళా క్యాంటీన్లు, మహిళా ఇందిరా శక్తి క్యాంటీన్లు, అదేవిధంగా ఆర్టీసీ బస్సు నిర్వహణ, నియోజకవర్గానికి ఐదు సోలార్ పవర్ ప్లాంట్ ప్రాజెక్టులు, నియోజకవర్గానికి ఒకటి రెండు పెట్రోల్ బంకులు కూడా మా మహిళల పెట్టుబడితోనే మరి నిర్వహించే విధంగా వారికి ఆర్థికంగా బలోపేతం చేసే కార్యక్రమాలు ముందు సాగుతూ ఉన్నాయి.